హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు భరోసా పథకానికి పరిమితులు విధించాలని, గతంలో మాదిరి అందరికీ కాకుండా 10 ఎకరాల వరకు భూములున్న వారికే రైతు బంధు సాయం అందించాలని రైతులైతే పేర్కొన్నారు. కొందరు రైతులు మాత్రం 5 ఎకరాల వరకు పరిమితి పెట్టినా మంచిదేనని అన్నారు. చాలామంది రైతులు సాగులో ఉన్న భూమికి సాగు చేసేవారికి మాత్రమే పెట్టుబడి సాయం అందించాలని కోరడం జరిగింది. ఆదాయ పన్ను చెల్లించే రైతులకు కూడా రైతు భరోసా ఇవ్వాలని కోరారు. విదేశాలకు వెళ్ళే తమ పిల్లల విద్యా రుణాల కోసం బ్యాంకులకు ఆదాయ పన్ను స్టేట్మెంట్ చూపించాల్సి వస్తుందని, కాబట్టి ఆదాయ పన్ను చెల్లించే వారికి కూడా రైతు భరోసా ఇవ్వాలని అయితే సూచించారు. ప్రతి వారం నిర్వహించే రైతు నేస్తం కార్యక్రమంలో భాగంగా మంగళవారం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతు భరోసాపై వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతుల అభిప్రాయాలు అయితే తెలుసుకున్నారన్నమాట. ఈ సందర్భంగా రైతులు పలు అంశాలను అయితే ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ భూములు వంటి వీటన్నిటికీ రైతు భరోసాను నిలిపేయాలని అయితే రైతులు అయితే కోరడం జరిగింది. ఇక సన్నవడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని ప్రభుత్వం చెప్పిన నేపథ్యంలో చాలామంది రైతులు దొడ్డు రకం వారికి కూడా బోనస్ ఇవ్వాలని అయితే కోరడం జరిగింది. రాష్ట్రంలో దొడ్డి వరి సాగు చేసే వారికి ఎక్కువ అని, వారికి బోనస్ ఇస్తేనే గిట్టుబాటు ధర లభిస్తుందని పేర్కొన్నారు. సన్న రకాలకు ఎటు డిమాండ్ ఉండదని, మార్కెట్లోనూ మద్దతు ధర కంటే ఎక్కువగా రేటు పలుకుతుందని వివరించారు. ఇక సీజన్ సమయంలో పంటల సాగుకు అవసరమైన కూలీల కొరత ఉంటుందని, దొరికిన ఖర్చు ఎక్కువ అవుతుందని అనేక మంది రైతులు వాపోయారు. అందువల్ల వ్యవసాయ యంత్రాలను సబ్సిడీపై సరఫరా చేయాలని కూడా విజ్ఞప్తి చేశారు. దాదాపు 5 ఏళ్లుగా వ్యవసాయ యంత్రాల సరఫరా నిలిచిపోయిందని, దాంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పడం జరిగిందనమాట. అంటే రైతు బంధు ఏ విధంగా ఇస్తే మంచిగా ఉంటుందని రైతుల అభిప్రాయాలు అయితే ప్రభుత్వం తీసుకుందన్నమాట. ఆ విషయంలో రైతులైతే ఈ అభిప్రాయాలు అయితే వెల్లడి చేయడం జరిగింది. మీరేమనుకుంటున్నారని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. 5 ఎకరాలకు ఇస్తే మంచిగా ఉంటుందా, రైతు బంధు 10 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది అనేది.